ఇప్పుడు అట్లాగే ఇట్లాంటి చాలా మెంటల్ టార్చర్ ఉంటుంది కదా. ఇప్పుడు అమ్మాయి విషయంలో కూడా నాకు తెలిసి ఇదే మెంటల్ టార్చర్ వల్ల చనిపోయింది అనేది కూడా ఒకటి ఉంది కదా. అంటే ఈ మెంటల్ టార్చర్ అనేది ఎట్లా ఉంటుంది అసలు?
ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు అబ్బాయిల పరిస్థితి వేరు, అమ్మాయిల పరిస్థితి వేరు. ఇప్పుడు మేము మీ అబ్బాయిల కంటే ఒక వంద రెట్లు ఎక్కువ ఆలోచించినా ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు ఎంత స్వాతంత్రం వచ్చినప్పటికీ ఒక అమ్మాయి సాయంత్రం అయ్యేసరికి ఇంట్లోనే ఉండాలి. అలాంటిది ఒక అమ్మాయి మూమెంట్ చేస్తుందంటే ఆ అమ్మాయికి ఎంత అణిచివేతతోనే ఉద్యమాలు వస్తాయి, అది గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా సరే. అణిచివేతకు గురైనప్పుడే ఉద్యమాలు వస్తాయి. కానీ ఏమవుతుందంటే మనం జాబ్ కోసం ఇంత ఫైట్ చేస్తున్నాము, రే అనక పగలనక రాత్రనక చదువుతాము, తిండి తిప్పలు మానేసి చదువుతారు ప్రతి ఒక్కరు కూడా. అలాంటిది అంత చదివి మెరిట్లో ఉండి జాబ్స్ మిస్ అవుతున్నాయి అంటే ఆ సంఘర్షణ మామూలుగా ఉండదు. అరే ఎవరికి ఇప్పుడు మన మీద కంటే మన బాధ కంటే మొత్తం పక్కల బాధ ఎక్కువ ఉంటుంది మన పైన, వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది, చుట్టాల ఇన్ఫ్లుయెన్స్ కానీ ఇంటి పక్కన వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ కానీ ఇవన్నీ, అమ్మాయికైతే పెళ్ళి ఇవన్నీ చాలా ఉంటాయి. ఇవన్నీ మేము చెప్పుకోలేము, ప్రతి అమ్మాయి కూడా ఇవన్నీ చెప్పుకోలేదు. కానీ ఆ అమ్మాయి చనిపోయింది కాబట్టి బాధతోటి నేను చెప్తున్నా ఈరోజు. ఆ అమ్మాయి అని కాదు, నేనైనా ఎవరైనా మూమెంట్లో ఉండే ప్రతి అమ్మాయి పడే బాధ్యత అది. పెళ్ళైన అబ్బాయిలు కూడా ఎంత బాధపడుతురు, పోషణకి వాళ్ళ పిల్లలను పోషించలేక, బిడ్డల్ని పోషించలేక. ఇప్పుడు ఏజ్ అయ్యేసరికి పెళ్ళిళ్ళు చేస్తున్నారు, కానీ జాబ్స్ మిస్ అవుతున్నాయి కదా. ఈ వీటి గురించి ఎవరు మాట్లాడతలేరు. నిరుద్యోగ భరోసా ఇస్తే కనీసం అప్పటిదాకా జాబ్స్ వచ్చే వరకైనా వీళ్ళకి కొంచెం భరోసాగా ఉంటుంది.
అవును.
ఇవన్నీ ఎవరు చెప్పారు? కార్యకర్తలకు డబ్బులు ఇస్తున్నారు, అన్నీ ఇవన్నీ రాజకీయంగా చేస్తున్నారు. కానీ మా నిరుద్యోగుల మీద బతికి మా నిరుద్యోగుల మీద మీరు రాజకీయాలు చేసుకుంటా మా వల్ల మీరు ప్రభుత్వాలు ఏర్పరచుకొని ఈరోజు మా నిరుద్యోగులనే పక్కకు పాడేసారు.
కానీ అంటే ఇప్పుడు వచ్చిన group one notification, group one రిజల్ట్కి సంబంధించి కూడా చాలా పుకార్లు వస్తూ ఉన్నాయి. వాళ్ళకి అవసరమైన వాళ్ళకి ఎక్కువ మార్కులు వచ్చేటట్టు టాపర్స్ అందరూ కూడా ఒక కమ్యూనిటీ వాళ్ళే, లేకపోతే వాళ్ళకి అవసరమైన వాళ్ళే ఉన్నారు అనేది కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. ఇన్విజిలేషన్లో కూడా కొంచెం తప్పులు తప్పులు ఉన్నాయంటూ కూడా మాట్లాడుతూ ఉన్నారు కదా, నువ్వేం చెప్తావు దీనికి?
ఏం చెప్తా అంటే అవి కళ్ళ ముందు సాక్ష్యాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు తెలుగు మీడియం చదివిన వాళ్ళ చదివిన వాళ్ళకి తక్కువ వచ్చినాయి అని చెప్పేసి, ఇంగ్లీష్ మీడియం చదివిన వాళ్ళకి ఎక్కువ వచ్చినాయి అని చెప్పేసి, మరి అలాంటప్పుడు తెలుగు మీడియం స్కూల్స్ని ఎందుకు పెట్టిర్రు మీరు? మీరు పేపర్లు దిద్దే వాళ్ళని తెలుగు మీడియం ఫ్యాకల్టీని ఎందుకు తక్కువ పెట్టిర్రు? మరి ఇంగ్లీష్ మీడియం వాళ్ళకే ఎక్కువ మార్క్స్ వేసినప్పుడు, వాళ్ళకే ఎక్కువ వస్తాయి అన్నప్పుడు మాకు ఫస్టే చెప్పండి, మీరు అసలు తెలుగు మీడియం చదవకండి, ఇంగ్లీష్ మీడియం చదివితేనే మీకు ఉద్యోగాలు వస్తాయి, ఇంగ్లీష్ మీడియం చదివితేనే మీరు గ్రూప్ వన్ క్వాలిఫై అవుతారు, ఇంగ్లీష్ మీడియం చదివితేనే మీరు గ్రూప్ వన్ స్థాయిలో ఉద్యోగం సాధించగలుగుతారు, తెలుగు మీడియం చదివిన వాళ్ళకి భవిష్యత్తు లేదు, తెలుగు భాష మీద మాకు మమకారం లేదు, మేము తెలుగుని చంపేస్తున్నామని చెప్పేసి చెప్పండి మరి క్లియర్గా. అట్లా చెప్తలేరు. మేము ఉండి ఉండక చిన్న చిన్న స్కూల్స్లో తెలుగు మీడియంలో చదువుకున్నాం.
అవును అవును
ఇప్పుడు మాకంటూ కొన్ని ఆప్షనల్ పేపర్స్ ఉంటాయి, వాటి ద్వారా కూడా గ్రూప్ వన్ సివిల్స్ కొట్టిన వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు. అలాంటిది ఈరోజు తెలుగుకి ఆదరణ తగ్గిపోతుంది. తెలుగు మీడియంలో రాసిన పాపానికి ఈరోజు గ్రూప్ వన్లో మొత్తం ర్యాంక్ పడిపోయిందంటే ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నాం మనం చెప్పండి.
రైట్.
అవును.
కదా! ఎంత బాధాకరమైన విషయం. అందుకే వాళ్ళు ఏం కోరుకుంటుర్రు, గ్రూప్ వన్స్ అందరు క్వాలిఫై అయిన వాళ్ళు మాకు రివాల్యుయేషన్ రీకౌంటింగ్ పెట్టండి, మళ్ళీ మీరు ఎగ్జామ్ పెట్టండి అని అయితే అనట్లేదు కదా.
అవును.
వచ్చిన ఆ రాసిన పేపర్స్ని మళ్ళీ దిద్దండి. మీరు మళ్ళీ దిద్దితే మీకు ఒక అదే బ్లూ ప్రింట్ ఇస్తారు మీకు, ఈ సమ్ సో సో పాయింట్స్ ఉంటే మార్క్స్ వేయండి అని చెప్పేసి.
అవును.
మరి అలాంటి పాయింట్స్ ఇక్కడ తెలుగు మీడియంలో కనిపించట్లేదా? కనిపించకపోతే వీళ్ళు ఎందుకు అడుగుతారు? వీళ్ళు రాసిర్రు కాబట్టే, వీళ్ళు ఎగ్జాక్ట్గా రాసిర్రు, మాకు మార్క్స్ మిస్ అయినాయి కాబట్టే వాళ్ళు రోడ్లు ఎక్కుతున్నారు ఈరోజు.